హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి మన అందరి ఫేవరెట్, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కువగా ఇష్టపడి తినే పొడి ఏదైనా ఉంది అంటే అది వెల్లుల్లి పొడి కదండి. వెల్లుల్లి కారం పొడి అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు కదా. చాలామందికి చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో అలా పొడి వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చాలా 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 ఇష్టంగా తింటారు కదా. సో ఈ పొడిని ఎలా చేయాలి ఈజీ ప్రాసెస్గా, మనకి ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు లేదా తినాలనిపించనప్పుడు ఇలా చేసుకోండి. ఈ పొడి దాదాపు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఖరాబ్ అంటే అస్సలు కాదు. మీరు ఎన్ని రోజులు నిల్వ పెట్టుకొని ఉంచుకున్నా సరే, ఏదైనా ఊరికి వెళ్ళాల్సి వచ్చినా ఏం చేయాల్సి వచ్చినా ఈ పొడిని వెంట తీసుకొని వెళ్ళండి, అంతే. ఇంకా మీకు ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మరి ఇంత మంచి పొడిని ఈజీ ప్రాసెస్గా ఎలా చేసుకోవాలో వెంటనే చూపిస్తాను. మీరు కూడా స్కిప్ చేయకుండా యాజ్ it is follow అయిపోండి. So let's get start our video. First అయితే ఒక కడాయి స్టవ్ పైన పెట్టేసి నేను చూపించినట్టు హాఫ్ కప్ దాకా జీలకర్ర వేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి, గుర్తుంచుకోండి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి మంచి ఫ్లేవర్ స్మెల్ వచ్చేంత వరకు వేయించండి. మీకు అప్పుడే అర్థమైపోతుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. వెంటనే మనకి జీలకర్ర వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాతకి దించేసేసి చల్లారబెట్టేసేయండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు ఫస్ట్ ఎందుకు అంటే మనం వేడి వేడి పోపులో కారం వేసి అలా వేయించడం కంటే ఇలా చల్లారిన పోపులో కారం వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఫస్ట్ పోపు పెట్టుకొని చల్లారబెట్టేసేసేయండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి కొన్ని ఆవాలు కొంచెం జీలకర్ర వేసి ఆవాలు చిట్టపటలాడుతున్నప్పుడు కొన్ని ఎండుమిర్చి కొన్ని కరివేపాకు రెబ్బలు యాడ్ చేసేసి ఇప్పుడు దించేసి చల్లారబెట్టేసేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇంతే పోపు ఇంకా. సో ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మూడు గడ్డల వరకు తీసుకున్నానండి వెల్లుల్లి. మొత్తం పాయలు తీసేసి యాడ్ చేసేసాను. పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే తీసేయచ్చు, కానీ పొట్టుతోనే వేస్తేనే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. తర్వాత మనం వేయించిన జీలకర్ర అలాగే హాఫ్ కప్పు ఉప్పు వేసేసి నేను ఇక్కడ కరివేపాకు రెబ్బలని లైట్గా వేయించి క్రిస్పీగా అయిన తర్వాతకి తీసుకున్నాను. మీరు కూడా లైట్గా వేయించి తీసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కరివేపాకుది మన వెల్లుల్లి కారంలో. తర్వాతకి మీకు ఎంతైతే కారం పొడి కావాలో అంత కారం పొడి మొత్తం వేసేసేయండి, మరేం పర్లేదు, మంచిగానే గ్రైండ్ అవుతుంది. సో తర్వాతకి ఆపి ఆపి కలుపుకుంటూ ఆపి ఆపి మినిమం ఒక ఐదారు సార్లు ఆపి కలుపుకుంటూ కలుపుకుంటూ మిక్సీకి పట్టామంటే ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మనం ఇందాక చల్లారబెట్టుకున్న పోపు ఉంటుంది కదా, అందులోకి యాడ్ చేసేసి మంచిగా కలిపేసేసేయండి.
కింద నుంచి పై వరకు మొత్తం ఆయిల్ మొత్తం మనకి కారంకి మొత్తం పట్టేలాగా మంచిగా కలిపేశారంటే అంతే, ఇంకా మన వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. సో చూస్తున్నారు కదా, ఇలా పోపు యాడ్ చేయకుండా మనం ఇందాక మిక్సీ పెట్టుకున్నాం కదా, అది సాదా మనం ఏ కూరలో వేసుకున్నా బాగుంటుంది. మనం లైక్ గుడ్డు కర్రీ చేసుకున్నప్పుడు లేదా ఏదైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు అలా సాదాది వేసినా ఏం పర్లేదు, చాలా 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 రుచిగా ఉంటాయి కర్రీస్ అన్నీ కూడా. లేదు మాకు అన్నంలోకే కావాలి, ఎప్పుడు పడితే అప్పుడు తింటుంటాం మేము ఎక్కువగా రెగ్యులర్గా అనుకునే వాళ్ళు ఇలా పోపులో యాడ్ చేసేసి మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ దాకా ఖరాబ్ అవ్వదండి, నన్ను నమ్మండి. ఒకసారి ఇలా ట్రై చేసేసి ఒక డబ్బాలో అయితే పెట్టుకోండి, మంచిగా తినేసేసేయండి. నచ్చిందా వీడియో? చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పేశాను కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్ని మంచి మంచి వీడియోస్, హెల్దీ వీడియోస్, అలాగే మనకి అన్ని రకాల వీడియోస్ కూడా ఉంటాయి. సో వెంటనే వెళ్ళి చూసేసేయి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో కొట్టేసేసేయండి. సో వెల్లుల్లి కారం రెసిపీ చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేసినట్లయితే నా వీడియో చూసి వెంటనే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి ఎలా వచ్చింది అనేది. సో ఈ కారంని వేడివేడి అన్నంలో కొంచెం కారం అలాగే నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకొని ట్రై చేసేసేయండి. అద్భుతం, అమోఘం అని అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది మరి. So thank you for watching my video. See in the next video. Bye.